అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 68వ రోజుకి స్వాగతం. 8వ ప్రకరణం మహిమలు. మహిమలు అనే ఈ ప్రకరణంలో మూడవ అంశం కలల మహిమల గురించి విందాం. శ్రీ కె.కె. నంబియారు రమణ భక్తుడు. ఆయనకు ఒకరోజు తెల్లవారుజామున భగవాన్ కలలో కనిపించి, ఓ నోట్బుక్ ఇస్తావా, రాసుకోవాలి అన్నారు. నా దగ్గర ఒకే నోట్బుక్ ఉంది, అది ఇస్తాను అన్నారు నంబియారు. అంతలో కల కరిగిపోయింది. అది కలైనా ఆయనకెందుకో అది కలలా అనిపించలేదు. నిజమేననిపించి టేబుల్ సొరుగులో ఉన్న నోట్బుక్ తీసి చప్పున ఆశ్రమానికి వెళ్ళి నోట్బుక్ భగవాన్ చేతిలో పెట్టారు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, ఈ నోట్బుక్ తేవటానికి కారణం ఏమిటి అని అడిగారు. నంబియారు తనకొచ్చిన కల సంగతి చెప్పాడు భగవాన్కు. అప్పుడు భగవాన్ పరిచారకుణ్ణి పిలిచి, మాధవా, చూశావా, నిన్న నిన్ను నోట్బుక్ అడిగాను రమణగీతను మలయాళంలో రాసుకోవడానికి, నువ్వు లేదన్నావు. ఇప్పుడు నంబియారు తీసుకొచ్చాడు. ఆశ్చర్యం, నేను సరిగ్గా ఎటువంటి సైజు పేపరు గల నోటుబుక్ కావాలనుకున్నానో అదే తెచ్చారు అంటూ నంబియార్ వంక తిరిగి, మాధవుడి దగ్గర నోటుబుక్కులున్నాయి, ఎందుకో అతడు అశ్రద్ధ చేశాడు, ఇప్పుడు మీరు తెచ్చారు అన్నారు. దానికి నంబియార్ ఎంతో పొంగిపోయాడు. నంబియార్కు కలలో కనపడి నోట్బుక్ ఇస్తావా అని అడిగి తానేమీ ఎరగనట్టు వారు నోట్బుక్ని తెచ్చి ఇస్తే ఆశ్చర్యం వెలిబుచ్చారు శ్రీ భగవాన్. ఏమిటి ఈ రమణ భగవానుడి లీల? ఒకరోజు భగవాన్ పెన్నులో పోసుకోవడానికి సిర అడిగారు. ఆశ్రమం అంతా వెదికినా సిర దొరకలేదు. చిత్రంగా మర్నాడు ఉదయాన్నే ఒక సిరాబుడ్డి తెచ్చి ఒక భక్తుడు భగవాన్ ముందు పెట్టి, స్వీకరించాలి స్వామి, రాత్రి మీరు స్వప్నంలో కనిపించి సిరా కావాలి అని అడిగారు అన్నాడు. ఆ సంఘటన చూచి ఆశ్చర్యపోవడం అక్కడున్న భక్తుల వంతయింది. ఒకనాడు ఒక ఆయుర్వేదం తెలిసిన వృద్ధుడు భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి, స్వామి, ఇది కఫానికి మంచిది, సేవించండి అన్నాడు. సేవకులు వద్దని వారించసాగారు. భగవాన్ వారిని ఆపి ఔషధం తిన్నారు. సేవకులతో భగవాన్ నవ్వుతూ ఇలా అన్నారు, ఉండండయ్యా, నేను కొండ మీద ఉన్నప్పటి నుంచి వారు ఔషధం తెచ్చి ఇచ్చేవారు, వారికి ఏదైనా స్వప్నం వచ్చిందేమో అన్నారు. దానికి ఆ వృద్ధుడు సంతోషంతో, ఇప్పుడేమీ స్వప్నం రాలేదు స్వామి, తమకు ఈ రోజుల్లో కఫం ఎక్కువగా ఉండేది కదా, అందువల్ల ఊరికే తెచ్చాను అని చెప్పి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భగవాన్తో అక్కడున్న ఒక భక్తుడు, స్వప్నం ఏమిటి స్వామి అన్నాడు. దానికి సమాధానంగా భగవాన్, అదా, కొండ మీద ఉండే రోజుల్లో నేనొకసారి పళనితో నిమ్మపండు ఉందా అని అడిగితే అతను లేదన్నాడు. సరిగ్గా ఆ రాత్రికే నేను నిమ్మపండు కావాలని అడిగినట్లు వీరికి స్వప్నం వచ్చిందట. మర్నాడు ఉదయం నేను బయటికి వెళ్తుంటే వీరు ఎదురై, స్వామి ఈ నిమ్మపండు తీసుకోండి అన్నారు. నిన్ననే వీరితో నిమ్మపండు ఉన్నదా అన్నాను. నీకెట్లా తెలిసిందయ్యా అంటే, రాత్రి స్వప్నంలో మీరు కనిపించి నిమ్మపండు కావాలన్నారు కదా, అందుకని తెచ్చానని పండు చేతిలో పెట్టాడు అన్నారు భగవాన్. అప్పుడు ఆ ప్రశ్న అడిగిన భక్తుడు మళ్ళీ ఈ విధంగా అన్నాడు, భగవాన్ వారికి స్వప్నంలో కనిపించి చెప్పింది నిజమేనా అనగానే భగవాన్, ఏమో ఎవరికి తెలుసు, వారు అన్నారంతే అన్నారు చిరునవ్వుతో. శ్రీ రమణాశ్రమ సమీపంలో ఒక కుటుంబం ఆధ్యాత్మిక సాధన కోసం వచ్చి కాపురం ఉంటున్నారు. కొన్ని రోజులకు శీలం మంచిది కాని ఒక ఆమె వచ్చి వాళ్ళ ఇంటి ముందు పాక వేసుకుంది. ప్రతినిత్యం ఆమె కోసం ఎవరో ఒకరు వచ్చిపోతూ పెద్ద గోలగా తయారైంది ఆ ప్రాంతం. ఆ భక్త కుటుంబం ఆమెను మందలించబోతే ఆమె తిరగబడి నానా మాటలు అంది. ఆ పీడ విరగడవాలని వాళ్ళు ఎంతోమంది దేవతల్ని ప్రార్థించారు. కానీ లాభం లేకపోయింది. ఇక ఆ కుటుంబ యజమానురాలు, ఈ క్షేత్రస్వామి శ్రీ రమణ భగవాన్ కదా అని ఆయన్ని ఓ రోజంతా ప్రార్థించింది, ఆ వ్యభిచారిణిని వెళ్ళగొట్టమని. ఆ రాత్రి తెల్లవారుజామున భగవాన్ ఆమెకు స్వప్నంలో కనిపించి ఆ వ్యభిచారిణి వంక చేయి చూపిస్తూ కరుణ నిండిన కళ్లతో, అది మాత్రం నా బిడ్డ కాదా, ఎట్లా పొమ్మనను అని జాలిగా అంటూ వెళ్ళిపో అన్నట్టు చేత్తో సైగ చేశారు. తెల్లవారి లేచేటప్పటికీ ఆ వ్యభిచారిణి రాత్రే సామాన్లు తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయిందని అందరూ చెప్పుకున్నారు. భగవాన్ ఆ వ్యభిచారిణి ఎడల చూపించిన కరుణకు, భగవాన్ మహిమకు ఆ కుటుంబం, అక్కడున్న భక్తులు ఎంతగానో ఆశ్చర్యపోయారు. 1933వ సంవత్సరంలో ఒక ఉపాధ్యాయునికి ఒక తేజస్వి కలలో కనపడి, నా వద్దకు ఎందుకు రాలేదు అన్నాడు. నీవెవరో నాకు తెలియదు కదా అన్నాడు ఆ వృద్ధుడు. నేను రమణుడను అని తేజస్వి బదులు చెప్పాడు. మద్రాసుకు వచ్చి విచారింపుము అన్నాడు. నేను బీదవాణ్ణి, మద్రాసు రావటానికి నా దగ్గర డబ్బు లేదు అన్నాడు ఆ వృద్ధుడు.
ఒక పేరు చెప్తూ, ఫలానా సేట్ని అడుగు, అతడు నీకు డబ్బు ఇస్తాడు అన్నాడు ఆ తేజస్వి. అంతలో అతని కల కరిగిపోయింది. ఆ ఉపాధ్యాయునికి మెలకువ వచ్చింది. కల చిత్రంగా ఉందే అనుకున్నాడు. కలలో విన్న సేఠ్జీతో ఆయనకు ముఖపరిచయము కానీ అతనితో ఇదివరకెప్పుడు మాట్లాడలేదు. అయినా మర్నాడు స్కూల్కి పోతూ దారిలోనే ఉన్న ఆ సేఠ్జీ నగల షాపు వైపు చూశాడు. సేఠ్జీ ఒంటరిగా ఉన్నాడు ఆ సమయంలో. అతని వద్దకు వెళ్ళి తనకు గత రాత్రి వచ్చిన కల సంగతి చెప్పాడు. ఆ సేఠ్ రమణుని పేరు విన్నాడు కానీ ఆ మహాత్ముడు ఎక్కడ ఉన్నది ఆయనకు తెలియదు. కలలో ఆ తేజస్వి చెప్పినట్లుగానే ఆ సేఠ్ మారు మాట్లాడకుండా కావలసిన డబ్బును అతనికిచ్చాడు. ఆ ధనంతో ఆ ఉపాధ్యాయుడు శ్రీ రమణాశ్రమానికి వచ్చి స్వామిని దర్శించుకున్నాడు. వేల్పే ప్రత్యక్షమై బలవంతపెట్టి వరమివ్వగా ఆ వరాన్ని పొందిన ఆ ఉపాధ్యాయుడి పూర్వజన్మ సుకృతము ఎంత గొప్పదో కదా. 1930 ఆ ప్రాంతంలో ఒక రోజున భగవాన్కి ఆపు లేకుండా ఎక్కిళ్ళు రాసాగాయి. అవి తగ్గటానికి భగవాన్ భక్తుడు డాక్టర్ ఎంఆర్ కృష్ణమూర్తి తనకు తెలిసిన మందులే కాకుండా ప్రసిద్ధులైన ఇతర డాక్టర్లని కూడా సంప్రదించి మందులు వాడాడు. రోగం తగ్గటానికి బదులుగా రోజురోజుకు పెరుగుతోంది. ఒకరోజు భగవాన్ నాడిని పరీక్షించగా చాలా బలహీనంగా ఉండటం వల్ల ఆయనకు భగవాన్ ఇక బతకరేమోనన్న దుఃఖం కలిగింది. భగవాన్కు దగ్గరగా వెళ్ళి నిలబడి మౌనంగా, ఎక్కిళ్ళు నయమయ్యే మందు మీరే చెప్పాలి అని మనసులో ప్రార్థించాడు. ఇంటికి వెళ్ళాక కూడా ఆ రాత్రంతా పసిపిల్లవాని మాదిరిగా ఏడుస్తూ రోగం నయమయ్యే మందు చెప్పమని ప్రార్థిస్తూ నిద్రపోయాడు. భగవాన్ తెల్లవారుజామున అతనికి స్వప్నంలో కనిపించి, ఎందుకు ఆందోళన పడతావు? మీ ఆవరణలో సేంది కొడై మొక్క ఉంది. దాని ఆకులు తెంపి నేతిలో బాగా వేయించి అల్లం బెల్లం కలిపి బాగా నూరి మాత్రలు కట్టివు, తప్పకుండా తగ్గిపోతుంది అన్నారు. అప్పటికప్పుడే ఆ డాక్టరు తన భార్యతో కలిసి ఇంటి ఆవరణలో వెతగ్గా భగవాన్ చెప్పిన మొక్క ఒక్కటి మాత్రమే కనపడింది. ఆ దంపతులు అమితానందంతో ఆ మొక్కను పీకి భగవాన్ చెప్పినట్లుగా మాత్రలు తయారు చేసి అవి పట్టుకొని ఆశ్రమానికి వెళ్ళారు. ఆ సమయానికి భగవాన్ సోఫాలో ప్రశాంతంగా ఒక్కరే కూర్చుని ఉన్నారు. ఆ దంపతులను చూసి చేయి చాపి, మీరు తెచ్చింది నా చేతిలో పెట్టండి అన్నారు. ఆ దంపతులు సంభ్రమాశ్చర్యాలతో ఆ మాత్రలు భగవాన్ చేతిలో పెట్టగా భగవాన్ వాటిని నోట్లో వేసుకున్నారు. అప్పుడు ఆ డాక్టరు మెల్లగా తనకొచ్చిన కల సంగతి భగవాన్తో చెప్పాడు. ఏమీ ఎరగనట్లుగా భగవాన్ ఎంతో కుతూహలంగా అతను చెప్పినదంతా విన్నారు. తర్వాత 2 రోజుల్లో భగవాన్ ఎక్కిళ్ళు తగ్గిపోయాయి. అలా రోగి, రోగం, వైద్యులు తామేనని నిరూపించారు భగవాన్.
లక్నోలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న సయ్యద్, ఆయన భార్య భగవాన్ భక్తులయ్యారు. ఆయన భార్య మహమ్మదీయ సాంఘిక సాంప్రదాయాలపై గట్టి పట్టున్న మనిషి. పరపురుషుల ఎదుటకు రాదు. వారు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆమె ఆశ్రమంలో ఒక గదిలో కూర్చుని భగవాన్ను అక్కడకు తీసుకురమ్మని భర్తను బ్రతిమాలింది ఒకరోజు. భక్తవత్సలుడైన భగవాన్ ఆమె దగ్గరికే రెండుసార్లు వెళ్ళాడు. మొదట ఆమె ముసుగులోంచే మాట్లాడింది. మెల్లమెల్లగా ఆమెలో మార్పు వచ్చి తక్కిన స్త్రీలలాగానే హాలులోకి వెళ్ళి కూర్చునేది. ఆ దంపతులు ఆశ్రమం బయట అద్దె ఇంట్లో ఉండేవారు. ఆమెకు భగవాన్ని తన ఇంటికి పిలిచి భగవాన్కు భోజనం పెట్టాలని బలీయమైన కోరిక కలిగింది. ఆ విషయాన్ని భర్తతో చెప్పింది. అది తీరని కోరిక అని తెలిసినా సయ్యద్ భార్య పోరు పడలేక ఒకరోజు భగవాన్ని అడిగారు. భగవాన్ మౌనం వహించారు. ఇంకో రోజు కొండ మీదికి వెళ్తుండగా భార్య సమక్షంలోనే సయ్యద్ ఆమె కోరికను మళ్ళీ భగవాన్కు నివేదించాడు. ఈసారి కూడా భగవాన్ నవ్వి ఊరుకున్నారు. ఆమె ఆ రోజు రాత్రి భగవాన్ని సరిగ్గా పిలవలేదని భర్తపై ఆరోపణ చేసింది. విసిగిపోయిన సయ్యద్, నన్నంటావేం, నీకు భగవాన్పై సరైన భక్తి లేదు కాబోలు అని నెపాన్ని భార్య మీద పెట్టాడు. ఆమెకు ఏం చేయాలో పాలుపోక తన ప్రార్థనా బలం వల్ల భగవాన్ని ఇంటికి పిలుచుకోవాలని దీక్ష పట్టి రాత్రంతా నిద్రపోకుండా భగవాన్ ధ్యానంలో కూర్చుంది. భగవాన్ తెల్లారగట్ల ఆమె కళ్ళలో కనపడి, నువ్వెందుకట్లా ఆరాటపడతావు? ఆశ్రమాన్ని వదిలి నేను నీ ఇంటికెట్లా భోజనానికి రాగలను? నేను భోజనం చెయ్యందే నా భక్తులు భోజనం చెయ్యరు. అంతేకాకుండా నన్ను చూడాలని, నాతో భోజనం చెయ్యాలని ప్రతిరోజు దూరం ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళని చూస్తున్నావు కదా నీవు కూడా. వాళ్ళను వదిలి ఎలా రాను? కాబట్టి నా బదులుగా ఇదిగో ఈ ముగ్గురు భక్తులకి నువ్వు భోజనం పెడితే నాకు పెట్టినట్లే సంతృప్తి పడతాను అని రమణ భక్తుల ఆకారాన్ని ఆమెకు చూపించారు. మర్నాడు ఆ కలను భర్తకు చెప్పి ఆశ్రమానికి వెళ్ళి తనకు కలలో భగవాన్ కనపరిచిన ముగ్గురిని ఆశ్రమంలో భర్తకు చూపించింది ఆమె. ఆ ముగ్గురు డాక్టర్ మెల్కోటే, ప్రబుద్ధానంద, మరింకొకరు. సయ్యద్ వారి ముగ్గురిని భగవాన్ పేర తమ ఇంటికి భోజనానికి రమ్మని తన భార్యకు వచ్చిన కల సంగతి చెప్పాడు. వారు ముగ్గురు బ్రాహ్మణులు. భగవాన్ కలలో కనిపించి తన బదులుగా వారికి భోజనం పెట్టడానికి తమను ఎంచుకున్నందుకు గర్వంగానూ, ముస్లింల ఇంట్లో ముద్ద ఎలా నోట్లోకి వెడుతుందన్న సంశయం వారికి కలిగింది. పోనీ భగవాన్ ఆజ్ఞ కాబట్టి వెళ్ళి వస్తే ఆ సంగతి చిన్నస్వామికి తెలిస్తే ఆశ్రమం నుంచి తమని వెళ్ళగొడతాడేమోనన్న భయం కూడా వారికి పట్టుకుంది. మొత్తానికి భోజన సమయంలో వారు ఆశ్రమం నుండి బయటికి వెళ్తుంటే భగవాన్ కానీ చిన్నస్వామి కానీ వారిని ఏమీ అడగలేదు. ఆహా, ఏమిటి రమణలీల!
సయ్యద్ భార్య ఆ ముగ్గురికి తృప్తిగా భోజనం పెట్టి తన చేతులతో స్వయంగా వారికి కిళ్ళీలనిచ్చింది. ఆ విధంగా భగవాన్ ఆ భక్తురాలి గాఢమైన కోరికను తీర్చారు. మాస్టర్స్, మహిమలు అనే ఈ ప్రకరణంలో తరువాతి అంశం విచిత్రమైన సంఘటనలు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.